చదువుల తల్లిగా దుర్గమ్మ దర్శనమిస్తూ ఉన్నారు. దర్శనం కోసం ఇటు విద్యార్థులు, తల్లిదండ్రులు, భక్తులు పెద్ద సంఖ్యలో అయితే పోటెత్తినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇంద్రకీలాద్రి ప్రాంగణం మొత్తం కూడా సందడి వాతావరణం నెలకొన్నటువంటి పంచ పరిస్థితి. శ్రీ పంచమి సందర్భంగా అమ్మవారు సరస్వతీదేవి అలంకరణలో దర్శనమిస్తూ ఉన్నారు. ఈ దర్శనం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందు ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. తెల్లవారుజాము నుంచే అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, క్యూ లైన్లు మొత్తం కూడా బారులు తీరినటువంటి పరిస్థితి. తెల్లవారుజాము నుంచే కూడా క్యూ లైన్లలో ఈ యొక్క క్రౌడ్ కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు దేవస్థానం అధికారులు కూడా భక్తులకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ కల్పిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఈరోజు విద్యార్థులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వారికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేపట్టారు. మరోవైపు ఇక్కడ ఇంద్రకీలాద్రి దేవస్థానంలోనే విద్యార్థులకు అక్షరాభ్యాస కార్యక్రమాలను కూడా దేవస్థానం పెద్ద ఎత్తున నిర్వహిస్తుంది. దీనికి కావాల్సినటువంటి పూజకు కావాల్సినటువంటి కుంకుమ, ఇంకా ఇతర వస్తువులన్నీ కూడా దేవస్థానమే అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనపడుతున్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి దర్శనం కోసం తరలి వస్తున్న నేపథ్యంలో ఆలయ అధికారులు ఇక్కడ చేపట్టాల్సినటువంటి అన్ని చర్యలు చేపడుతూ ఉన్నారు. ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కూడా సరస్వతీదేవి అవతారంలో అయితే అమ్మవారి దర్శనించు దర్శనం ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు కూడా ఇక్కడ కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేపట్టినటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా అమ్మవారి దర్శనం అనంతరం అయితే వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
మరి ఈరోజు ఇరవై మూడో తారీఖు వసంత పంచమి, శ్రీ పంచమి సందర్భంగా మరి ఆ తల్లి శక్తి స్వరూపిణి ఆ దుర్గాదేవి సరస్వతీదేవి అవతారంలో మెరిసిపోతుంది ఈరోజు తల్లి, బంగారు తల్లి. మరి ఆమె దర్శనం కోసం పిల్లలు, పెద్దలు రాష్ట్ర నలుమూల నుంచి కొన్ని వేల మంది ఇప్పటికే వచ్చి ఉన్నారు. వాళ్ళందరినీ మన కీ లైన్లో పెట్టి దర్శనం చేపిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ మేము ఆ సరస్వతీదేవి అంటేనే చదువుల తల్లి, ఆ బంగారు తల్లి జ్ఞానం ప్రసాదించే తల్లి కాబట్టి ఆ రూపంలో ఇవాళ ఆమె దర్శనమిస్తుంది కాబట్టి ఆమె దర్శించుకుంటే మంచిదని, అందరికీ మంచి జరుగుద్దని, చదువులు చదువు వచ్చుద్దని. మరి ఆ సందర్భంగా మేము వాళ్ళ పిల్లలందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎంతమంది వచ్చినా కూడా పెన్నులు, మరి అట్లాగే కుంకుమ, ఒక లడ్డూ ప్రసాదం, మరి ఆ చేతికి కట్టుకోవడానికి పిల్లల కంకణం, ఇవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం ఒక కవర్లో పెట్టి.